రాజానగరం మండలం దివాన్ చెరువులోని ఎస్విపిసి కన్వెన్షన్లో ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఆదివారం ఎండోక్రైన్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నట్లు ప్రముఖ వైద్యులు doctor Mithun Chakravarthy, doctor Shekhar Reddy, doctor Rajesh, doctor Radhakrishna చెప్పారు. ప్రతి ఏడాది వివిధ ప్రాంతాలలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ కాన్ఫరెన్స్ ను ఇప్పుడు తొమ్మిదవ కాన్ఫరెన్స్ గా రాజమండ్రి కేంద్రంగా తొలిసారి నిర్వహిస్తున్నామని తెలిపారు. శుక్రవారం ఉదయం స్థానిక గణేష్ చౌక్లోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా డాక్టర్ మిథున్ చక్రవర్తి మాట్లాడుతూ షుగర్, థైరాయిడ్, హార్మోన్స్ కి సంబంధించిన వైద్యులతో పాటు M D general medicine, P G students కూడా ఈ సదస్సుకు హాజరవుతారని చెప్పారు. దాదాపు వెయ్యి మంది వరకు వస్తారన్న అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు సదస్సు ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల వరకు సదస్సు కొనసాగుతుందన్నారు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఇతర ప్రముఖులు తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని ఆయన చెప్పారు.
చేత్తో పట్టేసుకుని పోనీ.
దీని ఒబేసిటీకి సంబంధించి చాలా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏ వచ్చినాయి అనే దాని మీద బరువు తగ్గడానికి డ్రగ్ కూడా వచ్చింది. ఆ డ్రగ్కి సంబంధించి యూజ్ అవుతుందండి అప్ అప్డేట్ అవ్వడానికి.
ప్రచారం జరుగుతుంది. రెండు వీరమాచినేని లాంటి వాళ్ళు ఆ షుగర్ని తగ్గి.
సార్, రివర్స్ డయాబెటీస్ అనేది ఒక marketing strategy sir. Diabetes remission అంటారు. బరువు ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గామనుకోండి బరువు, డయాబెటీస్ రెమిషన్లోకి వెళ్ళిపోతుందండి.
నా పేరు డాక్టర్ మిథున్ చక్రవర్తి. నేను ఎండోక్రైనాలజిస్ట్ అండి. ఎండోక్రైనాలజీ అంటే అదొక సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్ మెడిసిన్లో. ఇప్పుడు మనకి కార్డియాలజిస్ట్ హార్ట్కి ఎలా చూస్తారో, న్యూరాలజిస్ట్ నరాలకి ఎలా చూస్తారో, ఎండోక్రైనాలజిస్ట్ అంటే డయాబెటీస్, థైరాయిడ్, అదర్ హార్మోన్ సమస్యలకి సూపర్ స్పెషాలిటీ వైద్యం. ఈవెన్ ఒబిసిటీ అండి, అన్నీ కూడా ఎండోక్రైనాలజిస్ట్ చూస్తూ ఉంటారు. ఈరోజు మేము ఈ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్ పెడుతున్నామంటే ప్రెస్ క్లబ్ మీటింగ్ ఆదివారం ముప్పై ఒకటో తారీఖు endocrine society of Andhra Pradesh state conference నిర్వహిస్తున్నాం రాజమండ్రిలో. ఇది ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి మన రాజమండ్రి ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ ఫస్ట్ టైం ఈ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ కాన్ఫరెన్స్కి మొత్తం రాష్ట్రం, కొంతమంది వేరే స్టేట్స్ నుంచి కూడా ఎండోక్రైనాలజీ స్పెషలిస్టులు వచ్చి మాట్లాడతారు. ఇదేంటంటే latest improvements, latest guidelines గురించి అందరూ చెప్తారు.
శేఖర్ రెడ్డి అండి, నేను ఎండోక్రినాలజిస్ట్. బేసికల్గా ఎండోక్రినాలజిస్ట్ అంటే సార్ చెప్పారు కదండి, మెయిన్గా diabetes and obesity and thyroid problems deal చేస్తాం. ముఖ్యంగా షుగర్ వ్యాధి గురించి మాట్లాడుకోవాలండి మనం. మన రీసెంట్ గణాంకాలు చూసుకుంటే వంద మిలియన్ల మంది అంటే పది కోట్ల మంది షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు భారతదేశంలో.
ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే పదమూడు కోట్ల అరవై లక్షల మంది ప్రీ డయాబెటీస్ అంటే బార్డర్ లైన్ షుగర్తో బాధపడుతున్నారండి. అంటే వచ్చే ఐదేళ్ళలో కూడా వీళ్ళందరూ షుగర్ వ్యాధిని బారిన పడతారు. ఎక్సర్సైజ్, జీవనశైలి మార్పు ఏం చేయకపోతే ఈరోజు బార్డర్ లైన్ షుగర్లో ఉన్న వాళ్ళంతా షుగర్ వ్యాధిలోకి వస్తారు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే స్ట్రెస్ అండ్ యాంత్రిక జీవితం అయిపోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం అండ్ జంక్ ఫుడ్స్ తినడం. షుగర్లో కూడా రకరకాల షుగర్లు ఉంటాయండి. ఓన్లీ రెండో రకం షుగర్ అనే కాదు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాజేష్ మోగంటి. రాజమండ్రి దానవాయిపేటలో తణుకులో ప్రాక్టీస్ చేస్తున్నాను ఎండోక్రైనాలజిస్ట్గా. ఇప్పుడు దాకా మన డాక్టర్లు చెప్పిన విధంగా ఊబకాయం, షుగర్ గురించి డిస్కస్ చేసాం. డయాబెటీస్, ఊబకాయం అంటేనే ఎండోక్రైనాలజిస్ట్ కాదండి. డై ఎండోక్రైనాలజిస్టులు సార్ చెప్పినట్టు గుండెకి గుండె డాక్టర్ లాగా మిగతా గ్రంథులు కూడా ఉన్నాయి. పిట్యూటరీ గ్రంథి, అడ్రినల్ గ్రంథి, ఓవరీస్, టెస్టిస్ ఇలాంటి హార్మోన్స్ అన్ని ప్రాబ్లమ్స్కి ఎండోక్రైనాలజిస్ట్ వస్తారు. కానీ బయట అవగాహన ఏంటంటే ఒక ఎండోక్రైనాలజిస్ట్ అనేది ఒక షుగర్ స్పెషలిస్ట్గా ఒక ఒక ఆల్టర్నేటివ్ పదంగా వాడుతున్నారు. అది కొద్దిగా ఒక అవేర్నెస్ పెంచడం అనేది కూడా ఒక ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కాన్ఫరెన్స్లో వచ్చేది డాక్టర్లతో పాటు మెడికల్ స్టూడెంట్స్ కూడా మెడికల్ కాలేజ్ నుంచి కూడా వస్తున్నారండి. ఒక వంద మంది మెడికల్ స్టూడెంట్స్ పీజీలు వస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక అవగాహన, అంటే చాలామందికి డాక్టర్స్ కూడా అవగాహన.
అందరికీ నమస్కారం. నేను doctor Radhakrishna Telagareddy, consultant endocrinologist, R K Endocare, Rajamahendravaram. ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఎస్విపిసి ఫంక్షన్ హాల్లో స్టేట్ ఎండోక్రైన్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నామండి. దీనిలో డయాబెటీస్, ఒబిసిటీ, అలాగే ఎండోక్రైన్ హార్మోన్కి సంబంధించిన వివిధ ఏరియాస్లో కాన్ఫరెన్స్ జరుగుతుంది. సో దీనికి అందరూ విచ్చేసి ఆపర్చునిటీని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.